నమస్తే, నేను మీ Shaurya. Welcome to our channel. ఈ రోజు మనతో పాటు ప్రముఖ జ్యోతిష్య పండితులు అలాగే గణపతి మరియు దత్తాత్రేయ ఉపాసకులు Muralidhara శర్మ గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే గురుగారు.
మహాదేవ.
గురుగారు, అపార సంపద ప్రతి ఒక్కరికి కూడా డబ్బు అంటే ఇష్టం లేని వాళ్ళు లేదా ఆస్తులు అంటే ఇష్టం లేని వాళ్ళు ఇట్లాంటి వాళ్ళు ఎవరు ఉండరు అసలు. ఒక ఇల్లు, డబ్బు, ధనము, బంగారం, సో ఇలాంటివన్నీ కూడా అంటే ఒక ఇల్లు సమృద్ధిగా ఉండాలి, ఆ కుటుంబము ఎటువంటి కష్టాలు లేకుండా, ఒకవేళ కష్టాలు వచ్చినా కూడా అవి కొట్టుకుపోయేలాగా. మీరు అన్నారు వశీకరణ సమ్మోహన శక్తి ఉంది, అది బా చాలా పవర్ఫుల్గా పనిచేస్తుంది అని.
లైక్
అసలు ఏంటి అది? వినడానికే చాలా ఆశ్చర్యంగా అనిపించింది నాకు.
తప్పకుండా అమ్మా. అంటే ఇప్పుడు ఎందుకు ఈ మాట అంటే మార్కెట్లో చాలామంది కూడా ఒరిజినల్ సియోరా సింగ్ అంటారు. ఒరిజినల్ ఇది ఏమిటంటే నక్క నుండి ఉద్భవించేది. సో ఒక యవ్వనంగా ఉండేటువంటి ఒక నక్క, ఆ యొక్క నక్కకు సంబంధించి శిరస్సుపై ఒక ముడి అనేటువంటిది ఏర్పడము. సో దాని నుండి ఒక వయసు పెరిగే కొద్దీ అది రాలిపోవడము, లేదా ఒక తాంత్రిక పరమైనటువంటి వారు దాని దానిని సేకరించుకోవడం లైక్ ఉంటాయి. ఇది ఏంటిది అంటే మన వెంట్రుకలు ఏ విధంగానైతే పెరుగుతూ ఉంటాయో ఒరిజినల్గా నక్క నుండి వచ్చినటువంటి ఆ సియోరా సింగ్ అనేటువంటి దాని నుండి దానికి అది మన ఇంట్లో ఉన్నా కూడా దానికి వెంట్రుకలు పెరుగుతూ ఉంటాయి.
ఆహా, ఓకే.
సో అది ఒరిజినల్. ఇవాళ రేపు ఏమిటి అంటే మేక నుండి కూడా సేకరించి ఇవ్వడం జరుగుతూ ఉన్నది. సో ఇది డూప్లికేటు. మార్కెట్లో ఏది మంచిది ఏది చెడ్డది అనేటువంటిది తప్పకుండా మంచి అనుభవజ్ఞులైనటువంటి వారిని అడిగి తెలుసుకొని తీసుకోవడం ద్వారా మంచి ఫలితం ఉంటుంది. సో ఏది ఏమైనా కూడా మనకి ఇక్కడ సమ్మోహనము అంటే మనపై ఒకరు మోహించడము, మన వ్యాపారం కానీ లేదా మనం కానీ లేదా మనం ఉండేటువంటి ఇంట్లో కానీ మన భార్యాభర్తలకు లైక్ భార్యాభర్తలకు సంబంధించినటువంటిది కావచ్చును.
ఓకే
మరి ఇట్టి క్రమాలలో అదేవిధంగా ఒక వశీకరణ రిలేటెడ్ అన్నట్టుగా ఇది.
ఓకే.
సో దీనికి తోడు సంపదను వృద్ధి చేసే విధంగా ఉంటుంది. సో ఒక ఎరుపు రంగు క్లాత్ తీసుకోవాలి. ఇది ఒక మంగళవారము లేదా ఆదివారము లేదా పుష్యమి నక్షత్రం కలిగినటువంటి ఆదివారము, ఆ గురువారాలు కూడా సూపర్. ఏది ఏమైనప్పటికీ కూడా మరి ఇవి మనకు ఇప్పుడు రావటం లేదు అంటే ఈ నెలలో లేదు అని అనుకునేటువంటి వారు ఒక శుక్రవారం నాడు దీనిని మొదలు పెట్టుకోవచ్చును. ఒక పీట, పీటపై చక్కగా కూడా ఒక ఎరుపు రంగు వస్త్రాన్ని పరుచుకోవాలి. అందులో యొక్క సియోరేసింగ్ దాన్ని పెట్టాలి. పెట్టి చక్కగా కూడా దానికి అద్భుతంగా కూడా మీరు ఈ నక్క కొమ్ముకు నక్క కొమ్ము లైక్ దాని నుంచి ఊడిపడేటువంటి ఈ యొక్క సియోరా సింగ్కు సంబంధించి అధిష్టాన దేవత వచ్చేసి చాముండేశ్వరి అమ్మగారు అమ్మవారు. కనుక అందరూ కూడా ఓం చ ఓం నమో చాముండాయై నమః, లేదా ఓం నమో చాముండాయ నమః, ఓం నమో చాముండాయ నమః అనేటువంటి మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు చెబుతూ కుంకుమార్చన చేయాలి.
ఓకే. చాముండాయే నమః. ఆ సియోరా సింగ్‌కి.
Siyar Singi మీద కుంకుమార్చన చేసి ఎరుపు రంగు పుష్పాలు కానీ ఎరుపు రంగు మందాల పుష్పాలు కానీ దాని మీద పెట్టాలి.
ఆ! హ్మ్.
పెట్టి చక్కగా కూడా ఒక మూటలాగా కట్టి దీనిని మీ వ్యాపార స్థలంలో కానీ లేదా ఒక వెండి పాత్రలో కానీ దీన్ని తీసి పెట్టాలి.
ఓకే.
వెండి పాత్రలో తీసి పెట్టి చుట్టూ మొత్తం కుంకుమ ఉండాలి. ఒక పచ్చ కర్పూరాన్ని యాడ్ చేయాలి దీనిలో. పచ్చ కర్పూరాన్ని యాడ్ చేసి చక్కగా కూడా బాక్స్లో మూత పెట్టేసాలి.
ఓకే.
అది కూడా స్టీల్ రిలేటెడ్ కానీ ఇత్తడిది కానీ పెట్టుకోండి, రాగిది కానీ ఇంకా పవర్ఫుల్గా ఉంటుంది.
ఆ! హ్మ్.
సో ఈ విధంగా తెచ్చిపెట్టుకొని బిల్వదళాలను సమర్పించండి. ఇట్లా పెట్టుకొని మీ వ్యాపార స్థలంలో కానీ లేదా మీ యొక్క డబ్బు నిల్వ పెట్టుకునేటువంటి ప్రదేశంలో కానీ పెట్టడం ద్వారా దాని వెంట్రుకలు ఏ విధంగానైతే పెరుగుతూ ఉంటాయో ఆ విధంగా దినదినము అభివృద్ధి అనేటువంటిది మనకు ఉంటుంది.
ఓకే.
సో దాని నుండి అది ఉన్నటువంటి మినిమం ఆ రూమ్ మొత్తము కూడా ఆ ప్రదేశంలో ఏదో తెలియని ఒక వైబ్రేషన్ ఉంటుంది.
హ్మ్.
ఇప్పుడు ఎక్కడైనా ఒక గుప్తనిధి ఉంది అన్నట్టయితే మనం ఒక నిలబెడితే ఒక వైబ్రేషన్ అనేది ఉంటుంది.
హ్మ్.
ఎలాంటిది అందరికీ రాదు మళ్ళీ అది.
అవును.
సో చక్కటి సాధకులకు మాత్రమే అది అర్థమవుతుంది. ఒక సువాసనమైనటువంటి వాసన, మల్లెపూల వాసన, అదేవిధంగా అక్కడ ఏవో ఒక మంచి సెంటు వాసన, లేదా కొంత శబ్దాలు కానీ మన మన గుండె స్పీడ్గా కొట్టుకుంటుంది అక్కడికి వెళితే.
హ్మ్.
సాధకులకు మాత్రం, అందరికీ కాదు, మళ్ళీ అది చెప్తున్నా. సో అలా ఉండేటువంటిది గుప్త నిధులు. సో ఇక్కడ ఏంది, ఇది ఉండేటువంటి ప్రదేశంలో ఇప్పుడు ఉదాహరణకు ఒక టిఫిన్ సెంటర్ పెట్టాం, ఇందులో ఇది ఉంచాం. ఎవరైనా టిఫిన్ చేద్దామని వచ్చారు, ఆ టిఫిన్ చేయడమే కాకుండా ఇంకో రెండు మూడు ప్లేట్లు ఇంటికి తీసుకువెళ్ళాలి అనే ఆలోచన వస్తుంది.
ఎక్స్‌ట్రా తిన్ ఓకే.
సో డబ్బు అనేటువంటిది మనకు అభివృద్ధి అనేటువంటిది ఉంటుంది.
ఓకే.
కనుక పెద్ద పెద్ద రెస్టారెంటు, పెద్ద పెద్ద మాల్సులలో మనం ఎంతోమందికి ఇచ్చినాం, చాలామందికి.
హ్మ్. అవును.
ఇక వాళ్ళ పేర్లు అవసరం లేదు, కానీ మంచి మంచి వారు మంచి మంచి స్థాయిలో ఉన్నారు అమ్మవారి దయ వల్ల. కనుక అది ఒరిజినల్ ఏమిటి, డూప్లికేట్ ఏమిటి అనేది చూసుకోండి.
హ్మ్.
చూసుకొని ముందుకు వెళ్ళడం ద్వారా అద్భుతమైనటువంటి ఫలితాలు ఉంటాయి. ఏది ఏమైనప్పటికీ కూడా మన జాతక రీత్యా నడిచేటువంటి ఆ దశలు, అంతర్దశలు మనకు పునర్వైభవాన్ని తెచ్చిపెడతాయి.
హ్మ్.
అది గమనించుకొని ముందు.